హలో ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈ విధంగా అయితే పిల్లలకి స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా ఏం చేయాలంటే ఇవి ఇన్స్టెంట్గా కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకొని నేనైతే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్లో వేపుకుంటా చూసారా ఇలా ఉంటాయండి అవి. వీటినైతే నాకు తెలిసి చెవు చెవులు అంటారు, మీకు తెలిసి ఏమంటారో నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే వేపుకొని డబ్బాలు అయితే పెట్టుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే వేపుకుంటున్నానండి. మరీ అంత నల్లగా కాల్చుకోవద్దు, అట్లా వేపుకుంటే సరిపోతుంది. నేను కొంచెం కొంచెంగా వేపుకుంటున్నాను, తక్కువ మందికి కాబట్టి. మాది హాస్టల్ కదా, మేము హాస్టల్లో వర్క్ చేస్తాం కాబట్టి ఈ విధంగా అయితే వేపాను. మీరు ఇంట్లోనే కదా, కొన్ని సరిపోతుందండి. ఇంకా చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు, వీడియో పూర్తిగా కూడా చూడడం లేదు. చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా వేపుకొని వేడి మీద ఉన్నప్పుడే కొంచెం సాల్టు, కొంచెం కారం రుచిని వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేదైతే తక్కువ వేసుకోండి. వేడి మీదే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వేటికైనా కలుపుకోవచ్చండి, గొట్టాలకైనా, సిప్స్కైనా, వీటికైనా, ఏటికైనా ఈ విధంగా అయితే శుభ్రంగా కలుపుకోవాలి. ఆల్రెడీ లైట్గా ఉప్పు ఉంటుంది వాటిలల్లో, అందుకు మీరు చూసి అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ పాడైపోతుంది. నేనైతే ఇది శుభ్రంగా ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకొని ఒక డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. డబ్బాలో పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటాయి, ఇవి పాడవు. ఈ విధంగా అయితే డబ్బాలో పెట్టుకొని పిల్లలకైతే స్నాక్స్ లాగా ఇవ్వండి, చాలా బాగుంటుంది.